Hi friends, welcome to Rishi creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పాన్గల్ మండలం జమ్మాపురం గ్రామంలో నిర్మిస్తున్నటువంటి రాసూరి వారి ఒక బీరప్ప గుడి నిర్మాణము తక్కువ కాలంలోనే మరి పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క గుడి నిర్మాణం చేసి ఇచ్చిన వారు వచ్చేసి శ్రీ నాగశ్రీవల్లి శిల్పకళా మందిరం ఆళ్లగడ్డ వారిచే మరి ఈ యొక్క గుడి నిర్మాణము మరి అతి తక్కువ కాలంలోనే పూర్తయింది. మరి వారు మనకి ఇచ్చిన టైం కంటే ముందుగానే 10 రోజుల ముందే మనకు గుడి నిర్మాణం చేసి అందించడం అయితే జరిగింది. మరి వారికి కూడా ప్రత్యేకంగా మన రాసూరు వారి అందరి తరపున ప్రత్యేకంగా అయితే ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ గుడి నిర్మాణం పూర్తయింది కాబట్టి మనకు ఇంకా తర్వాత వచ్చేసి మనము ఈ యొక్క బీరప్ప స్వామివారి ప్రతిష్ట మహోత్సవం అయితే ఉంటుంది. మరి అనగా వచ్చే నెల 1 తారీఖు రోజున గణపతి పూజ మరియు 2 తారీఖు రోజున హోమానికి సంబంధించి మరియు 3వ తారీఖున అంగరంగ వైభవంగా మరి రాసూరి వారి బీరప్ప స్వామి వారి ప్రతిష్ట మహోత్సవము మరియు ధ్వజస్తంభ మహోత్సవం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క స్వామివారి ప్రతిష్ట మహోత్సవానికి రాసూరి వారు ప్రతి ఒక్కరూ ఎక్కడ ఉన్నా కానీ మరి వారి వారి పనులు మానుకొని మరి ఆ రోజు వచ్చేసి స్వామివారి ప్రతిష్ట మహోత్సవంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మరి అదేవిధంగానే మరి ఈ యొక్క గుడి ప్రత్యేకత ఏమంటే మన తెలంగాణ రాష్ట్రం మరియు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ఎక్కడ నిర్మించినటువంటి విధంగా మరి బీరప్ప స్వామి వారికి మరి ఇంత రాతి కట్టడంతో ఇంత వ్యయంతో మరి గుడి నిర్మాణం అనేది ఎక్కడ కూడా లేదు. మరి ఒక మంచి స్థానాన్ని అయితే మనము సంపాదించుకున్నాము. మరి అతి తక్కువ ఈ యొక్క స్వామివారి టెంపుల్స్ అయితే ఉన్నాయి. అందులో మనము ఒక స్థానాన్ని అయితే సంపాదించుకున్నందుకు మనము ప్రత్యేకంగా ఒక స్థానం దక్కించుకున్నందుకు మన అందరికీ కూడా మరి ఒక ప్రత్యేకమైన స్థానం అయితే మిగిలిపోయింది. కాబట్టి అందరికీ పేరు పేరున అయితే ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి కాబట్టి ప్రతి ఒక్కరూ మరి ఆ యొక్క స్వామివారి ప్రతిష్ట మహోత్సవానికి అందరూ విచ్చేసి మరి వాద వివాదాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ మరి స్వామివారి ప్రతిష్ట మహోత్సవము 3 తారీఖు రోజున కంప్లీట్ చేసుకున్న తర్వాత 41 రోజుల వరకు కూడా నాన్ వెజ్ కానీ ఎట్లాంటి చెడు అలవాట్లు లేకుండా 41 రోజు నిష్ఠగా ఉండి మరి ఆ తర్వాత మనకు మే నెల 17, 18, 19 తేదీలలో స్వామివారికి మనము పెద్ద పండుగలు చేయాల్సిన అవసరం ఉంది. మరి అందరూ సహకరించి ఈ యొక్క స్వామివారి పెద్ద పండుగలు కూడా పూర్తి చేసుకొని అందరము హ్యాపీగా మరి ఆ స్వామివారిని కూడా కొలుచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి మన స్వామివారి యొక్క నిర్మించుకున్నటువంటి గుడి కూడా మరి ఏ విధంగా ఉంది, మరి దానికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కామెంట్స్ అయితే పంపండి. మరి ప్రతి ఒక్కరు వీడియో చివరి దాకా అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి.
కొద్దిగా కాదు, 4 ఇంచ్ తేడా ఉంది. ఇది ఎక్కడ వస్తుంది చూడండి. ఇట్లా ఉండాలి.
ఎట్లా చేయాలంటున్నా?
ఇప్పుడు ఇది ఉంది కదా పైన,
ఇక్కడ గ్యాప్ వచ్చినా సరే కానీ లెవెల్ చేసేయి.
మళ్ళీ ఈడ నుంచి మనం 3 ఇంచ్ తక్కువ చేస్తే ఆడ సైడ్లో 3 ఇంచ్ ఎక్కువ ఉంది కదా, ఆడ డౌన్ చేస్తే 6 ఇంచ్ వస్తుంది.
గ్యాప్ వస్తుంది. ఇప్పుడు ఇది డివైడ్ అవుతుంది కదా, ఒకటే లెవెల్ కనపడదు కదా. ఇది అలా కనపడితే అది అలా కనపడుతుంది కదా.
ఎవరు దాంట్లో ఫిట్టింగ్ చేయాలంటే.